Welcome to the Crime Counter News India channel. Bhadradri Kothagudem జిల్లా CCNI reporter Mudrakola Kishore. Manuguru మండలంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో నేడు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 7 నెలల్లో 480 మందికి 125 చెక్కులతో పాటు సుమారు 5 కోట్ల రూపాయలు కళ్యాణ లక్ష్మి కింద ఇప్పటి వరకు పంపిణీ చేశామని ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు అన్నారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటు పేదవాళ్లకు పెద్దపీట వేసే విధంగా మా ప్రభుత్వం ఉందని, ఇచ్చిన మాటను నిలబెట్టే విధంగా ఇంకా ముందుకు వెళ్తామని, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని, మేము ప్రజలకు సేవకుల్లో ఉంటామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు అన్నారు. ఈ కార్యక్రమానికి మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. జిల్లా కాంగ్రెస్ నేతలు తదితరులు ఈ కార్యక్రమంలో ఉన్నారు.
ఈ కార్యక్రమంలో మరి చాలామంది లబ్ధిదారులు వచ్చినారు, అక్కలు చెల్లెళ్ళు వచ్చారు. వారికి ఒకే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ డబ్బులు మీరు మీ ఇంట్లో శుభకార్యం జరిగినప్పుడు మరి ఇంట్లో మీకు వెసులుబాటు లేకపోతే వడ్డీకో లేకపోతే అప్పుకో తీసుకొచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. అటువంటి వాటికి వీటిని ఉపయోగించుకోవాలా, మంచిగా సద్వినియోగం చేసుకోవాలని లబ్ధిదారులైనటువంటి అక్కలకు చెల్లెలకు నేను మనవి చేస్తా ఉన్నా. అదే ఎమ్మెల్యే అయ్యారు. ఇవాళ ప్రభుత్వం వచ్చిందంటేనే ప్రభుత్వం అందరూ మరి ప్రభుత్వం రావడానికి కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసం, నమ్మకం మరి మీరు కల్పించారు కాబట్టి, మాకు వస్తే మేలు జరుగుద్ది కాబట్టి ఏదైతే కోరుకున్నారో ఆ యొక్క విశ్వాసం, ఆ యొక్క అభిప్రాయం మేరకు మీరు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఇది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలంలో నేడు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో నేడు కళ్యాణ లక్ష్మి పథకం కింద లబ్ధిదారులకు చెక్కులు అందియనున్న ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. అలాగే మణుగూరు మండలంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఆ 480 మందికి ఈ చెక్కుల పంపిణీ ఇచ్చాము. సుమారుగా 5 కోట్ల రూపాయలు ఈ 7 నెలల్లో 5 కోట్ల రూపాయలు పంపిణీ జరగటం జరిగింది. ఈ 125 చెక్కులతో పాటు 5 కోట్ల రూపాయలు పంపిణీ చేశామని చెప్పేసి పాయం వెంకటేశ్వర్లు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో నేడు చెక్కుల పంపిణీ చేశారు. అలాగే ఈ ప్రభుత్వం చెప్పిన మాట మీద ఉంటూ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది, ఇచ్చిన గ్యారంటీలన్నీ నిలబెట్టుకునే దశగా పనిచేస్తుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు అన్నారు. ఓఎస్ స్టూడియో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, CNI news, Mudrakola Kishore.